ఈరోజు పోతనామాత్యులు రచించిన కొన్ని పద్యాల గురించి తెలుసుకుందాం. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట నే పలికిన భవహర మగునట పలికెద వేరొండుగాథ పలుకగనేల. ఈ పద్యం పోతన రచించిన శ్రీమద్భాగవతంలోనిది. భాగవతంలో విష్ణుమూర్తి దశావతారాలకు సంబంధించిన కథలు ఉంటాయి. శ్రీరాముని ఆనతి మేరకు భాగవతాన్ని తెలుగులో రచించానని పోతన చెప్పాడు. అటువంటి గ్రంథాన్ని ప్రారంభిస్తూ పోతన శ్రీరాముని మనసులో ధ్యానించాడు. పద్యం అర్థం: రాస్తున్న కావ్యం భాగవతం, రాయిస్తున్నది శ్రీరామచంద్రుడు. భాగవత కథను చదివితే చాలు జన్మ సార్థకం. కనుక వేరే కథ చదివే అవసరం లేదు అని పై పద్యంలో పోతన వివరించాడు. ఇందులో పలికెడిది అనే పదం ప్రతి పాదంలోనూ ఉంది. దీనివల్ల పద్యం అందంగా ఉండటమే కాకుండా నేర్చుకోవటం కూడా చాలా సులభం. నాలుగు పాదాల్లోనూ పలికెడిది అనే పదం ఉంది కనుక సగం పద్యం వచ్చేసినట్లే. పోతన చాలా వరకు తన పద్యాలలో ఇటువంటి ప్రయోగాలు చేశాడు. పోతన గొప్ప ప్రజాకవి. పండితులను పామరులను మెప్పించే విధంగా భాగవత కావ్యం రచించి తన జన్మను ధన్యం చేసుకున్నాడు. పోతన నేటి వరంగల్ జిల్లాలోని బమ్మెర గ్రామంలో జన్మించాడు. మానవ జన్మకి భగవద్భక్తి తప్పనిసరి అంటూ కేవలం భక్తి చాలదని దయ సత్యం కూడా అవసరమేనని హెచ్చరిస్తాడు పోతన. చేతులారంగ శివుని పూజింపడేని నోరు నొవ్వంగ హరికీర్తి నుడువడేని దయయు సత్యంబు లోనుగా తలపడేని కలుగనేటికి తల్లుల కడుపు చేటు. భాగవతం అంటేనే భగవంతునికి భక్తుడికి సంబంధించినది. పోతన భక్తి తత్వాన్ని అంత్యానుప్రాసలో రమ్యంగా వివరిస్తాడు. భూషణములు వానికి నఘ పేషణములు మృత్యుచిత్త భీషణములు హృత్తోషణములు కళ్యాణ విశేషణములు హరిగుణోపచిత భాషణముల్. మోక్ష సాధనలో జ్ఞాన కర్మ భక్తి మార్గాలున్నా భాగవతం భక్తి మార్గమే. సర్వసులభమని, దీనికి లింగ వర్ణాది భేదాలు అడ్డురావని భాగవతం చెప్తుంది. భాగవతంలోని భక్తి యోగ విశేషాన్ని వివరిస్తున్నట్టు కనిపించే పద్యం ఇది. నీ పాద కమల సేవయు నీ పాదార్చకుల తోడి నెయ్యమును నితాంతాపారభూత దయయును మందార నాకు దయసేయగదే. ఇదే భాగవత పరమార్థం. భాగవత హృదయమని చెప్పదగిన పద్యమిది అని ఆచార్య వేటూరి ఆనందమూర్తి వివరించారు. బాలుడైన ప్రహ్లాదుడు చదువులలో సారమెల్ల చదివి తెలుసుకున్న సారం ఇదే. నిరంతరం భగవంతుని అర్చన, భక్తులతో సాంగత్యం, భూతదయ కలిగి ఉండటమే అసలైన భక్తి. ధన్యవాదాలు.